Hi friends, welcome to my channel. మొదటి రాత్రి రోజే మధునే చిన్ని అని నిజం తెలుసుకున్న మ్యాడీ శ్రేయ చంప పగలగొట్టిన నాగవల్లి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక తిలక్ అయితే రాత్రంతా గుడిలో ఉన్న వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి తీరాల్సిందే అని అంటూ ఉంటాడు. అది జరగని పని, నేనైతే ఈ అమ్మాయిని కోడలుగా ఒప్పుకోను, అయినా ఈ అమ్మాయి అంతా తప్పు చేసింది అని దేవా అయితే అంటూ ఉంటాడు. ఆగండి ఆగండి దేవా గారు, ఎవరు తప్పు చేశారో మీ అబ్బాయిని అడుగుతాను. ఏంటి బాబు, ఎవరు తప్పు చేశారు? ఆ అమ్మాయి నిన్ను లోపలికి రప్పించిందా, లేకపోతే నువ్వే అమ్మాయిని ఇష్టపడ్డావా చెప్పు అని అడుగుతూ ఉంటే ఎక్కడ మధు పరువు పోతుందేమో అని ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో ఇక మ్యాడీ అయితే శ్రేయకి తనకి ఇక పెళ్ళి కూడా ఆగిపోతుందని ఇదే వంకగా పెట్టుకొని నేను మధుని ప్రేమించాను, తననే పెళ్లి చేసుకుంటాను అని అందరిలో కూడా చెప్పేస్తాడు. అప్పుడే అది విని ప్రతి ఒక్కరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. విన్నారు కదా దేవా గారు, చూశారు కదా, మీ అబ్బాయే ఆ అమ్మాయిని ప్రేమించాడు, ఇష్టం లేని పెళ్లి చెయ్యాలనుకున్నారు మీ అబ్బాయికి అని తిలక్ అంటూ ఉంటాడు. ఇష్టం లేని పెళ్ళేం కాదు, మా బావ నన్ను ఇష్టపడి నిశ్చితార్థం చేసుకున్నాడు అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే తప్పమ్మా, మీ బావ పెద్దలకి లొంగి నీతో పెళ్లికి ఒప్పుకున్నట్టే ఉన్నాడు, కానీ అతనికి మాత్రం ఈ అమ్మాయి అంటేనే ఇష్టం, వీళ్ళ మాటల్లోనే నిన్న నాకు అర్థమైపోయింది అని అంటూ ఉంటాడు తిలక్ అయితే. ఇక తిలక్ పంతులు గారిని పిలిపించి తాలిబొట్టుని తీసుకురమ్మని ఇక తాళి అయితే కట్టించబోతూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రేయ అయితే, ఏంటి అత్తయ్య ఎందుకు అలా చూస్తున్నారు మీరు, ఆ పెళ్ళి ఆపండి, నా జీవితాన్ని నాశనం చేస్తారా అని అడుగుతూ ఉంటుంది శ్రేయ. ఏదోటి చెయ్యి బావా అని అంటూ ఉంటుంది నాగవల్లి. అప్పుడే ఇక దేవా అయితే ఈ పెళ్లికి మేము ఎవ్వరం కూడా ఒప్పుకోము అని అంటూ ఉంటాడు. ఒకవేళ మీరు పెళ్లికి ఒప్పుకోకపోతే మాత్రం ఆ అమ్మాయిని ఈ గుడికి శాశ్వతంగా దేవదాసిని చెయ్యాలి అని అంటూ ఉంటాడు తిలక్ అయితే. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు మ్యాడీ. తను దేవదాసులా ఉంటే ఉంటుంది, కానీ నా కొడుకు మాత్రం అమ్మాయిని ఇచ్చి చేయను. ఏ మ్యాడీ, ఆ తాలిబొట్టు అక్కడ వదిలేసి దాన్ని కూడా వదిలేసి నువ్వు వచ్చేసేయ్ అని అంటూ ఉంటాడు దేవా. అప్పుడే ఇక మ్యాడీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, నా వల్ల మధు జీవితం నాశనం కాకూడదు, తను ఈ గుడికి శాశ్వతంగా దేవదాసిలా ఉండిపోకూడదు అని అనుకుంటూ ఇక మనసులో మ్యాడీ అయితే, లేదు డాడీ, నేను మధుని ప్రేమించాను, మధునే పెళ్లి చేసుకుంటాను అని తాలిబొట్టు తీసి మధు మెడలో అయితే కట్టేస్తాడు. అది చూసి ఇక అందరూ కూడా మధు మ్యాడీకి అక్షింతలైతే వేస్తారు. ఇక దేవా అయితే ఎందుకు ఇలా చేశావు అని మ్యాడీని నిలదీస్తూ ఉంటే, దేవా గారు మీరు ఒక మినిస్టర్ అయ్యుండి ఇలా చేయడం మాత్రం అస్సలు బాగోలేదు. జనం మీ మంచితనాన్ని, మీ ఓర్పుని, సహనాన్ని అన్నీ చూసే కదా మీకు ఓట్లు వేసింది. ఇప్పుడు ఒక ఆడపిల్ల జీవితాన్ని ఎలా పోతే నాకెందుకు, నువ్వు ఇంటికి రాని మీ కొడుకుని ఎలా అయితే మీరు ఇంటికి తీసుకువెళ్ళాలనుకుంటున్నారో ఆ విషయం అంతా కూడా ఇక్కడ వాళ్ళు చూశారు. ప్రజలకి ఇక మీరు ఏం మేలు చేస్తారు? ఒక ఆడపిల్లకే అన్యాయం చెయ్యాలనుకున్న మీరు ఇక ప్రజల్ని ఏమి కాపాడతారు అని తిలక్ అంటూ ఉంటాడు. ఇప్పుడు ఈ అమ్మాయి మెడలో మీ అబ్బాయి తాళి కట్టాడు. రేపటి రోజున ఈ అమ్మాయిని మా కోడలు కాదు అని ఇంట్లో నుంచి బయటికి పంపేయడం కానీ, లేకపోతే తనకి ఏదైనా ప్రాణహాని కలిగిస్తే పూర్తి బాధ్యత మీరే వర్తి వహించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అని అంటూ ఉంటాడు తిలక్ అయితే. కానీ తిలక్ మరో ప్లాన్ కూడా వేసేస్తాడు. ఇంతలో మీడియా వాళ్ళు కూడా వచ్చేస్తారు. మీడియా వాళ్ళు రావడంతో అప్పుడే ఇక దేవా దగ్గరికి వచ్చి మీడియా వాళ్ళు అంటూ ఉంటారు, సార్ మీ అబ్బాయికి ఇక్కడే పెళ్లి జరిగిందని విన్నాము, అసలు ఎందుకు జరిగింది సార్, ఏమైంది సార్ అని అడుగుతూ ఉంటారు. నేను ఇప్పుడు ఏమీ మాట్లాడను అని దేవా అయితే అక్కడి నుంచి తన ఫ్యామిలీని తీసుకొని వెళ్ళిపోతాడు. మీరన్నా చెప్పండి సార్, మీరు ఈ అమ్మాయి మెడలో తాళి కట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడుగుతూ ఉంటే అది మా పర్సనల్ విషయం అని మధుని కూడా తీసుకొని ఇక మ్యాడీ అయితే ఇంటికి బయలుదేరుతాడు. అప్పుడే ఇక తిలక్ అయితే, దేవా ఇన్ని రోజులు నీ మీద ఎలా పగ తీర్చుకోవాలని అనుకున్నాను, ఇన్నాళ్ళకి నా కల నెరవేరింది, ఆ దేవుడు ఈ రోజు నా కల నెరవేరేలా చేశాడు అని తిలక్ అయితే అనుకుంటూ ఉంటాడు. తరువాత ఇక మ్యాడీ మధు చేసిన పనికి కోపంతో రగిలిపోతూ దేవా ఇంట్లో సామాన్లన్నీ విసిరి కొడుతూ ఉంటాడు. ఇంతలో దేవా అయితే మధుని తీసుకొని ఇంటికైతే వచ్చేస్తాడు. అప్పుడే ఇక అది చూసి నాగవల్లి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు మ్యాడీ, మా ముందు శ్రేయ అంటే ఇష్టమని తనతో నిశ్చితార్థానికి ఒప్పుకొని నిశ్చితార్థం అయ్యాక నువ్వు ఇలాగా మధు మెడలో తాళి కడతావని అస్సలు కూడా అనుకోలేదు. నువ్వు అనుకున్నది సాధించావు కదా, మా మ్యాడీని మాకు దూరం చేశావు, నీ సొంతం చేసుకున్నావు అని అంటూ ఉంటుంది. నాగవల్లి అయితే మొదటి నుంచి అసలు నీ మీద నాకు అనుమానంగానే ఉంది, కానీ నువ్వు ఇంతకి తెగిస్తావని అస్సలు కూడా ఊహించలేదు. ఒక ఆడపిల్లతో నిశ్చితార్థమైన అతన్ని పెళ్లి చేసుకోవాలని నీకెలా అనిపించింది అని అడుగుతూ ఉంటే అసలు దానికి సిగ్గు శరం ఏమన్నా ఉంటేనే కదా అంటే అని శ్రేయ అయితే కోపంతో రగిలిపోతూ, అయినా బావగా ఏదో బలవంతంగా తనని దేవదాసిని చేస్తా అంటే జాలిపడి తాళి కట్టాడు తప్ప తన మీద ప్రేమతో ఏమీ కాదు, అలాంటి తాళికి విలువే లేదు అని తాళినైతే తెంపబోతూ ఉంటుంది శ్రేయ.
అప్పుడే ఇక శ్రేయ అలా చేస్తూ ఉండగా ఇంతలో నాగవల్లి అయితే, శ్రేయ ఏం చేస్తున్నావు నువ్వు? ఒక్కసారి ఆడదాని మెడలో తాళి పడ్డాక ఆ తాళిని తెంపే అధికారం ఎవ్వరికీ ఉండదు అని నాగవల్లి అయితే శ్రేయకి షాక్ ఇస్తుంది. మరి ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటోదినా అని శ్రేయ వాళ్ళ అమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. పరిస్థితులు మన చేతిలో లేనప్పుడు మనం మాత్రం ఏం చేయగలము అని నాగవల్లి సమాధానం చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మ్యాడీ తనని తీసుకొని లోపలికి రా, లోహిత వాళ్ళిద్దరికీ హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించు అని లోహితకి చెప్తుంది. అప్పుడే అది విని లోహిత అయితే లేదంటే నేను చెయ్యను అని చెప్పడంతో నువ్వే చెయ్యాలి, వెళ్ళి హారతి పళ్ళెం తీసుకురా అని అంటూ లోహితాని పంపిస్తుంది నాగవల్లి. అప్పుడే ఇక లోహిత అయితే కోపంతో రగిలిపోతూ ఇక హారతి పళ్ళెం అయితే తీసుకొస్తుంది. వాళ్ళిద్దరికీ దిష్టి తీసి లోపలికి ఆహ్వానించు అని అనడంతో ఇక లోహితే మధుకి మ్యాడీకి కూడా ఇక దిష్టి అయితే తీస్తుంది. తర్వాత కుడికాలు లోపల పెట్టిరా అంటూ మధుకైతే నాగవల్లి చెప్తూ ఉంటుంది. నాగమల్లి మాటలు ప్రవర్తన మధులో ఏదో అనుమానాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ నాగవల్లి ఇంత మంచిగా మారిందంటే ఏదో కారణముంది అని అనుకుంటూ ఉంటుంది మధు. అలాగే దేవా కూడా ఇక నాగవల్లిని గదిలోకి తీసుకువెళ్ళి ఏం చేస్తున్నావు నాగవల్లి నువ్వు అని అడుగుతూ ఉంటే, బావా మన కొడుకుని మనకి దూరం చెయ్యాలని మన ఇంట్లోకి కోడలుగా అడుగుపెట్టిన ఆ మధుకి ఎలాంటి శిక్ష వేయబోతున్నానో ముందు ముందు నువ్వే చూద్దువు గాని అని అంటూ ఉంటుంది నాగవల్లి. తరువాత ఇక మ్యాడీ అయితే నాగవల్లి దగ్గరికి వస్తాడు. మ్యాడీ నాగవల్లి దగ్గరికి వచ్చి నన్ను క్షమించు మమ్మీ అని అంటూ ఉంటాడు. ఎందుకు నాన్న క్షమించడం, కానీ నువ్వు కోరుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నావని ఆనందంగా ఉన్నా ఆ అమ్మాయి ఎవరో తెలిస్తే మాత్రం నువ్వు తట్టుకోలేవు అని అంటూ ఉంటుంది నాగవల్లి. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ నువ్వు అని అంటూ ఉంటాడు. మ్యాడీ అయితే ఇన్ని రోజులు నీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను, నీ మనసు నొప్పించలేక నిజాన్ని నాలోనే దాచుకున్నాను. నువ్వు ఇప్పటి వరకు ఎదురు చూస్తున్న ఆ చిన్నియే ఈ మధు, మధునే చిన్ని, మీ అమ్మని చంపిన హంతకురాలు కూతురు అని అంటూ నాగవల్లి అయితే మ్యాడీకి నిజం చెప్పేస్తుంది. అది విని ఒక్కసారి మ్యాడీ అయితే షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, తను చిన్నియా అని అంటూ ఉంటే, అవును తను మీ అమ్మని చంపిన ఆ కావేరి కూతురు చిన్నియే. ఇన్ని రోజులు ఆ నిజం తెలిస్తే మళ్ళీ నువ్వు బాధపడతావని చెప్పలేదు అని అంటూ ఉంటుంది నాగవల్లి. తర్వాత ఇక నీ నిర్ణయం నీది అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక శ్రేయ అయితే తనైతే నిద్ర మాత్రలు వేసుకోబోతూ ఉండగా అప్పుడే ఇక నాగవల్లి అక్కడికి వచ్చి శ్రేయాని చంప పగలగొడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మధునే చిన్ని అని తెలుసుకున్న మ్యాడీ ఇప్పుడు ఏం చేయబోతున్నాడో, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆలని క్లిక్ చేయండి.